దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మరొక చిన్న తలంపు పరిశుద్ధాత్మ దేవుడు నాకు అనుగ్రహించారు. ఈ ప్రపంచంలో అనేక మంది రకరకాలైనటువంటి భయంకరమైన పరిస్థితులు బట్టి ఇలాగున సిగ్గుతో వారి ముఖములను కప్పుకునేవారుగా పడిపోయిన స్థితిలో అనేక మంది ఈ లోకంలో ఉన్నారు. అయితే అలా పడిపోయిన స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి, భయంకరమైన పరిస్థితులను బట్టి సిగ్గుతో తమ ముఖమును కప్పుకుంటున్న ఒక వ్యక్తికి ఇంక ఈ ప్రపంచంలో నిరీక్షణ ఏదైనాను ఉన్నదా అంటే, మరలా తిరిగి లేవబడ్డానికి, లేకపోతే మరలా తిరిగి ధైర్యంతో బ్రతకడానికి, మరలా తిరిగి జీవించడానికి, పడిపోయిన స్థితిలో ఉన్నటువంటి ఈ ఆదాము మరలా తిరిగి లేవడానికి, అంటే ఆదాము అంటే ఒక మనిషి మరలా తిరిగి లేవటానికి ఏదైనాను నిరీక్షణ ఉందా అని అంటే ఉంది. ఆ నిరీక్షణే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదని. ప్రియులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నందు మనందరికీ కూడా జీవముతో కూడుకున్నటువంటి ఒక నిరీక్షణను ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తన శిలువ మరణం ద్వారా, ఆయన పునరుద్ధానము ద్వారా మనందరికీ అనుగ్రహించారు. కనుక నువ్వు ఏ స్థితిలో ఇలాగున పడిపోయి ఉన్నప్పటికీ కూడా, నువ్వు ఒకవేళ సిగ్గుతో తలదించుకున్న పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఒకవేళ కన్నులు మూసుకున్న పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఇదిగో దేవుడు నిశ్చయంగా మరలా నిన్ను తిరిగి రిస్టోర్ చేయగలడు, మరలా తిరిగి లేపగలడు, మరలా ఒక నూతనమైన జీవితాన్ని ఇవ్వగలడు. అందుకని బైబిల్ చెప్తుంది, ఎవడైనా నువ్వు క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి అని పరిశుద్ధ బైబిల్ తెలియచేస్తా ఉంది. ఇదిగో పాత సృష్టి పడిపోయిన సృష్టి, పాత సృష్టి పతనమైపోయిన స్థితి, పాత స్థితి ప్రియులారా భయంకరంగా ఒక రకమైనటువంటి సిగ్గుతో కూడుకున్న స్థితి. కానీ నూతన సృష్టి ధైర్యం, నూతన సృష్టి నిరీక్షణ, నూతన సృష్టి ప్రియులారా పరలోకానికి ప్రయాణం. కనుక ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న బిడ్డలారా, నువ్వే పరిస్థితిలో ఉన్నా ప్రభు అయిన యేసు క్రీస్తునందు మరలా మనందరికీ కూడా ఒక నిరీక్షణ దొరికింది. ప్రియులారా, ఒక అద్భుతమైనటువంటి ఆశ్రయం దొరికింది. పడిపోయిన మానవుణ్ణి మరలా పునరుద్ధీకరించడానికే యేసుక్రీస్తు ప్రభులు వారు పరమును వీడి భూలోకానికి వచ్చారు. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచువాడు నశింపక నిత్య జీవం పొందుతాడని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. కనుక ప్రభువునందు విశ్వాసం ఉంచి నూతన సృష్టిగా మార్చబడి ఇలా పడిపోయిన స్థితిలో, సిగ్గుతో కూడుకున్నటువంటి స్థితిలో కాక ధైర్యముగా ఆయన ఎదుట నిలబడేటువంటి ఆ ఉన్నతమైనటువంటి ఆ ధైర్యాన్ని పొందుకుందాం. దేవాది దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయాలని కోరుకుంటున్నాను. దేవుడి యొక్క మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord.